Yes, good morning leaders, good morning. నేను మీ సందీప్. లీడర్స్ చూడండి, ఇప్పుడు మన ముందున్నారు అల్వాల్ అంజయ్య సార్, మా బిజినెస్ పార్ట్నర్, అదే మా ఫ్రెండ్. అయితే మనం ఏంటంటే Vestige rice bran oil refer చేసినాము. రిఫర్ చేస్తే సార్కు ఉన్నటువంటి ప్రాబ్లం క్లియర్ అయింది. ఒకసారి సార్ మాటలోనే విందాం, చెప్పండి sir.
Good morning sir, good morning all Vestige family members. Sir, ఇది నిజంగా ఇది రైస్ బ్రాన్ ఆయిల్. ఇది నేను గతంలో తీసుకున్నాను సార్. స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ 2వ తారీఖు మళ్ళీ తీసుకున్నాను సార్. దీని యూజింగ్ ఎట్లుందంటే, ఇది వాడిన 20 రోజులు 30 రోజులలోనే నాకు ఎక్కువ అల్సర్ అనేది, గ్యాస్ ట్రబుల్ అనేది ఉండే సార్. దీనివల్ల నాకు చాలా వరకు నయమైంది సార్. ఇది వాడితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది సార్. నేను వాడుతున్నాను, మీరు ఇట్లా వాడండి sir. Thank you sir, thank you.
Okay leaders, చూసారు కదా లీడర్స్, సార్కి ఒక 20 డేస్లోనే మంచి రిజల్ట్ వచ్చింది. ఏంటంటే మన వెస్టీజ్ రైస్ బ్రాన్ ఆయిల్ ద్వారా ఎవరైనా కూడా ఇట్లాంటి ఆయిల్ కూడా తీసుకోవచ్చు. మన ప్రొడక్ట్ ఏవైనా కూడా 100 to 100% result ఉంటుంది. కాబట్టి షాప్ చేంజ్ చేద్దాం, మన లైఫ్ చేంజ్ అవుతుంది. అదేవిధంగా షాప్ చేంజ్ చేసి మన లైఫ్ చేంజ్ చేసుకొని కూడా మన ఆరోగ్యం కూడా కాపాడుకోవడానికి మంచి ఆపర్చునిటీ ఉంది.
కాబట్టి.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి ప్రొడక్ట్ కూడా వాడుకోవచ్చు. ఇటువంటి అవకాశం మాకు చూపించినటువంటి వెస్టీజ్ విన్నింగ్ టీమ్కి thank you and wish wealth.
Thank.